KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్ లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe Kadiri digital cable news. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఉపాధి హామీ పనులపై జరుగుతున్న అవినీతి అక్రమాలు వెంటనే, ఉపాధి పనుల్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను వెంటనే, ఉపాధి హామీలో జరుగుతున్న అవినీతి అక్రమాలను వెంటనే, ఉపాధి కూలీలకు అన్యాయం చేస్తున్న వారిని తక్షణమే, ఉపాధి కూలీలకు అన్యాయం చేస్తున్న వారిని తక్షణమే, ఉపాధి కూలీలు బోగస్ మస్టర్లు వేస్తున్న వారిని వెంటనే, ఉపాధి పని కల్పించకుండా బోగస్ మస్టర్లు వేస్తున్న వారిని వెంటనే, ఉపాధి కల్పించకుండా బోగస్ మస్టర్లు వేస్తున్న వారిని వెంటనే. వ్యవసాయ కార్మిక సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, CPI, CPI. ఉపాధి హామీ పనులపై జరుగుతున్న అవినీతి అక్రమాలను వెంటనే, ఉపాధి పనుల్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను వెంటనే.
మేడం, మేడం ఒక్కసారి మేడం ఇట్లా. మేడం ఒక్కసారి ఇట్లా చూడండి మేడం.
అంటే ఇమ్మీడియట్లీ అక్కడ అలర్ట్ అయిపోయి రెడీ అయిపోతున్నారు.
300 రూపాయలు డబ్బులు ఇచ్చి పని పెడతాం.
జరుగుతుంది మేడం.
మీరు అరికడుతున్నారు మేడం.
ఫీల్డ్ అసిస్టెంట్ కూడా రాజేష్ అనే వ్యక్తి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాడు. వాళ్ళకి పని పెట్టడం అంటే మేము పెట్టము అంటాడు. ఇలాంటివన్నీ చాలా జరుగుతున్నాయి.
ఏమన్నా మాట్లాడితే నీ బుక్కులు కూడా పెరికేస్తామంట.
మాకేమంటే 32 మండలాల్లో ఇక్కడ ఉన్న ఎంపీడీఓ గారు బాగా పనిచేస్తున్నారు. మాకు వచ్చింది మేడం, ఫీడ్బ్యాక్ వచ్చింది, పని చేస్తున్నారు. మీకు తెలియకుండా కొన్ని బోగస్
కొన్ని జరుగుతుంది.
మీరు ఇక్కడ పోతున్నారంటే అక్కడ ఇది చేస్తున్నారు మేడం, అక్కడ పోతున్నారంటే
మస్తాలు పడుతున్నాయి.
మేమైతే 50 to 70% control చేసాము.
అవును మేడం.
బ్యాలెన్స్
ఇప్పటికే మీరు ఫీల్డ్ మీద పోతున్నారనేది ఉంది మేడం, మీకు తెలియకుండా జరుగుతున్నాయి.
అయినా మీరు ఇక్కడ పోతే అక్కడ, ఇక్కడ పోతే అక్కడ చెప్పు నువ్వు చెప్పు.
దాన్ని వెంటనే మీరు విచారణ చేపట్టి తక్షణమే అవసరమైతే ఆ అబ్బాయిని తీసేయండి మేడం.
మేడం, రైతు కూలి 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 మాట్లాడు.
ఇబ్బంది. కూలీలు చెప్పండి.
రాజేష్ మాత్రం జరగదు మేడం.
జరిగిన విషయం చెప్పండి.
అదే డబ్బులు అడుగుతారు.
300 రూపాయలు డబ్బులు ఇస్తే పని పెడతాము, లేకపోతే పెట్టను.
ఇద్దరున్నారు, ఇంకో అబ్బాయి పర్లేదా? శ్రీనాథ్
శ్రీనాథ్ అయితే పర్వాలేదు మేడము.
డబ్బులు ఆయన ఇన్ని ఏది
శ్రీనాథ్ కింద
లేదు, బాగా పని జరిగినాయి. ఇతను వచ్చిన కాడ నుంచినే
దళారు అవి అన్ని
జరుగుతున్నాయి.
ఈరోజు తలుపుల మండల కేంద్రం ఎంపీడీఓ ఆఫీసు ముందర ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, CPI, డిహెచ్పిఎస్ రైతు సంఘం ఆధ్వర్యంలో లక్కసముద్ర గ్రామానికి చెందినటువంటి ఉపాధి కూలీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఈరోజు మేము పూర్తిగా విచారించగా గజ్జలప్పగారిపల్లికి చెందినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కూలీలకు పూర్తిగా అన్యాయం చేసి జేసీబీలు పెట్టి దొంగ మస్టర్లు వేసి వాళ్ళకు ఉపాధి కూలీ కల్పించమని అడిగితే మేము కూలీలు పెట్టమని చెప్పేసి కూలీలకు పని చూపించకుండా ఈరోజు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఉపాధి హామీలు ఉన్న చట్టాలను ఎవరైతే నీరు గారుస్తున్నారో అధికారులు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, దీని వెనక ఎవరైనా ఉన్నా కూడా వెంటనే శిక్షించాలి, అధికారులు అయితే సస్పెండ్ చేయాలి. వీళ్ళు మీరు చేయలేకపోతే మేము జిల్లా వ్యాప్తంగా పిలుపునిచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి ఉపాధి కూలీలకు అన్యాయం చేస్తున్నటువంటి సమస్య పైన మేము జిల్లా వ్యాప్తంగా పీడీ ఆఫీసు ముట్టడిస్తాం. పీడీ కూడా న్యాయం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీకి చెందినటువంటి రాష్ట్ర కార్యదర్శికైనా మేము తెలియజేస్తామని చెప్పి తెలుపుకుంటూ ఇక్కడ గజ్జలప్పగారిపల్లిలో జరుగుతున్న తర్వాత లక్కసముద్రం.
తలుపుల మండలంలో గజ్జలప్పగారిపల్లిలో జరిగినటువంటి ఉపాధి హామీ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటికీ కూడా జేసీబీలు పెట్టి దొంగ మస్టర్లు ఎక్కించడం జరిగింది. అది కూడా అక్కడ పోయి మేము ఆ వీడియోలు కూడా తీసినాం. వీడియోలు కూడా ఉన్నాయి. మనుషులు తీసినారా, జేసీబీ పెట్టి తీసినారా అని. ఖచ్చితంగా జేసీబీ పెట్టి తీసినారు. ఆ మస్టర్లు కూడా 150 మంది మస్టర్లు పెట్టి ఒక్కొక్కరికి 300, 400 ఇది చేసుకుంటూ జేసీబీలు పెట్టిన దానిలో కూడా బిల్లులు పెట్టి తీసుకున్న ఘనత మన తలుపుల మండలంలో గజ్జలపల్లిలో జరిగింది. కానీ ఈరోజు ఎవరైతే వ్యవసాయ కూలీలు మనం చేస్తున్నటువంటి ఉపాధి హామీ పనులు పెట్టండి, పేదలకు పెట్టండి అంటే జేసీబీలు పెట్టి తీసుకుంటూ వచ్చిన డబ్బులు నీకెంత, నాకెంత, వాళ్ళకెంత అని చెప్పేసి జోబీలు నింపుకుంటున్నారు తప్ప ఉపాధి కూలీలకు ఏమాత్రం న్యాయం జరగలేదు. వాళ్ళు కష్టపడి ఏదో ఉపాధి 100 రోజులు పని పెడితే ఆ డబ్బులు పిల్లలకు తినేదానికి, అందులో మన డిస్టిక్కే కరువు డిస్టిక్లో ఉంది. మండలం కూడా మన కరువు మండలం, ఏమీ లేదు. కానీ అయినా కూడా పొట్టన చేతులు పట్టుకుని ఏదో ఉపాధి హామీ పనులు చేసుకుంటూ మూడు పూట్ల అన్నం తిందామని అనుకుంటే ఆ అన్నాన్ని కూడా ప్లేటు కూడా లాక్కొని అధికారులు ఈ రకంగా చేయడం మంచిది కాదు. దీనికి వెంటనే స్పందించి ఎవరైతే అధికారులు కూడా డబ్బులు తీసుకుంటారో వాళ్ళని కూడా వెంటనే సస్పెండ్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ తొలగించాలి. తర్వాత ఎవరైతే ఉపాధి కూలీలకు ఖచ్చితంగా న్యాయం చేసి వాళ్ళకు పని కల్పించేంత వరకు పోరాడతామని చెప్పేసి ఈ యొక్క సభామూలకంగా ఈ ధర్నా ముందు కూర్చొని మరొక్కసారి కూడా ఇదైతే ఇక్కడ కాదంటే పీడీ దగ్గర పోతాం, అక్కడి నుంచి ఎంత దూరమైనా పోయి న్యాయం ఖచ్చితంగా ప్రతి కూలీకి న్యాయం జరిగేటట్టు పోరాడతామని చెప్తుండు, సభాముఖంగా చెప్తున్నా.